పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ATM దొంగతనాలకు పాల్పడుతున్న రాజస్థాన్కు చెందిన అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. ఇద్దరు ముఠా సభ్యులను అరెస్టు చేసి ATM దొంగతనాలకు పాల్పడే వస్తువులు స్వాధీనం. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన పెద్దపల్లి డిసిపి కరుణాకర్, పెద్దపల్లిలో ఎస్బీ ATM వద్ద ఖాతాదారులు విత్ డ్రా చేసుకున్న సొమ్మును చాకచక్యంగా చోరీ చేస్తున్న రాజస్థాన్కు చెందిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పెద్దపల్లి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. జల్సాల కోసం సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో రాజస్థాన్కి రాష్ట్రానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములైన సాదిక్, ఆరిఫ్లు రాజస్థాన్ రాష్ట్రం నుండి బలేనో కారులో రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రల మీదుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించి పెట్రో కంపెనీకి చెందిన ATMలను గుర్తించి వాటిలో దొంగతనాలకు పాల్పడ్డారని డీసీపీ కరుణాకర్ వివరించారు.
పెద్దపల్లి పోలీసులు ఈరోజు అంతర్రాష్ట్ర ATM దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది.
దొంగతనాలకు ఉపయోగించే వస్తువులను స్వాధీనం చేసుకొని ఇద్దరు ముఠా సభ్యులను రిమాండ్కు తరలించారు.
తేదీ 15 ఏప్రిల్ రోజు ఉదయం
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ACP Gajji Krishna, CI Praveen Kumar, SI లక్ష్మణరావుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్బీఐ బ్రాంచ్ ATM నందు పెద్దపల్లి పోలీసులు ఈరోజు అంతర్రాష్ట్ర ATM దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది. తేదీ 15 ఏప్రిల్ రోజు ఉదయం ఎస్బీఐ బ్రాంచ్ ATM నందు గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లోకి చొరబడి ATM machine front డోర్ను ఓపెన్ చేసినట్టుగా ముంబై సెక్యూరిటీ విభాగం వారు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ATM channel executive అయినటువంటి రజనీకాంత్ గారికి వాళ్ళు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అతనితో పాటు వాళ్ళ ఎస్బీఐలో పనిచేసే ఇంకొక అతను అక్కడికి ATM సెంటర్కు రావడం జరిగింది. అక్కడ వాళ్ళని చూసి ఇద్దరు ఎవరైతే ATM దొంగతనం చేయడానికి అక్కడికి వచ్చారో వాళ్ళు పారిపోవడం జరిగింది అని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు 15వ తేదీ నుండి ప్రతి ATM centre దగ్గర పోలీస్ అబ్జర్వేషన్ పెంచడం జరిగింది. టౌన్లో కూడా ఎవరెవరైతే స్ట్రేంజర్స్ ఎవరెవరు వచ్చిండ్రు అనేది కూడా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళ CCTV ఫుటేజ్లు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కలెక్ట్ చేసి వాళ్ళను ఐడెంటిఫై చేసే పనిలో భాగంగా టౌన్లో నిఘా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు పెద్దపల్లి రైల్వే స్టేషన్కు దగ్గరలో ఆ CCTV ఫుటేజ్లో ఎవరెవరైతే ఐడెంటిఫై అయినరో వాళ్ళను చూసినప్పుడు పోలీసులను చూసి వాళ్ళు మళ్ళీ ఎస్కేప్ అయ్యే ప్లానులో భాగంగా వాళ్ళు పారిపోతున్న క్రమంలో పోలీసులు వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. విచారణ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఏమేమి చేసిండ్రు అనేది కూడా చెప్పడం జరిగింది. దీంట్లో సాదిక్ ఖాన్ అనే వ్యక్తి, ఇతను మరియు అతని తమ్ముడు ఆరిఫ్ ఖాన్, వీళ్ళిద్దరు కూడా ఓన్ బ్రదర్స్. వీళ్ళు రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. అయితే వీళ్ళు అక్కడ ఏం చేసిండ్రు, ఏ విధంగా ఇక్కడికి వచ్చిండ్రు, రాజస్థాన్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా అడగడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మెటీరియల్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అక్కడ టీ ఆకారంలో ఉన్నటువంటి ఒక కీ, దాన్ని వాళ్ళు SBI ATM సెంటర్స్లో ATM machine, పెర్టో కంపెనీకి సంబంధించిన ATM machine ఆ టీ ఆకారంలో ఉన్నటువంటి కీతోని ఓపెన్ చేయడము జరుగుతుంది. అది అంటే పెర్టో కంపెనీకి సంబంధించిన SBI machines మాత్రము దాంతో ఓపెన్ అవుతాయి. సో వాళ్ళు పెర్టో కంపెనీకి సంబంధించిన SBI ATM మిషన్స్ను ఓపెన్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కస్టమర్స్ వెళ్ళి ATM సెంటర్లో డబ్బులు విత్డ్రా చేసినప్పుడు డబ్బులు బయటకు వచ్చే ప్లేస్ను ఆ ఇనుప ముక్కను అడ్డం పెట్టి ప్లాస్టర్స్ వేయడం జరుగుతుంది. ప్లాస్టర్స్ వేసిన తర్వాత ఎవరైనా డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కంప్లీట్గా మనీ బయటికి రాదు. బట్ ATM మిషన్లోంచి ఫ్రంట్ డోర్ వరకు వస్తుంది, మనీ బయటికి రాదు. మనీ రాలేదనుకోండి, ATM మిషన్లో మనీ లేదనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు తర్వాత మళ్ళీ ఆ ఫ్రంట్ డోర్ను ఓపెన్ చేసి వీళ్ళు ఆ మనీ ఏదైతే విత్డ్రా అయిందో ఆ మనీని తీసుకొని వెళ్తారు. అంటే కస్టమర్స్కి వాళ్ళ అకౌంట్లోంచి మనీ కట్ అయిపోతుంది, వాళ్ళ మనీ కట్ అయిపోతుంది, వాళ్ళ మనీ విత్డ్రాయల్ అవుతుంది, వాళ్ళ అకౌంట్లోంచి మనీ తగ్గిపోతుంది. బట్ ఆ మనీ మాత్రం వీళ్ళు తీసుకొని వెళ్ళడం అనేది జరుగుతుంది. అట్లా వీళ్ళు చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి అయితే ఆ రోజు 15th రోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి వీళ్ళు కూనారం రోడ్లో ఉన్నటువంటి SBI ATM branch నందు వీళ్ళు ఆ పని చేశారు. 5:30కి వీళ్ళు అక్కడ రేక్ ముక్కను అడ్డం పెట్టి మళ్ళీ అది ఫ్రంట్ డోర్ను లాక్ చేసేసారు. ఆ తర్వాత 6:30 టైంలో ఒక వ్యక్తి, మన పెద్దపల్లికి సంబంధించిన వ్యక్తి పుట్ట శివకుమార్ అనే వ్యక్తి అతని అకౌంట్లోంచి ఓన్లీ 500 రూపీస్ విత్డ్రా చేయడం జరిగింది. విత్డ్రా చేసినప్పుడు అతనికి మనీ బయటికి రాకపోవడం వలన మనీ రాలేదనుకుని అతను వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఆ 500ని తీసుకున్నారు. తర్వాత ఇంకెవరైనా వస్తారేమో అని వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్న క్రమంలో ఎస్బీఐ సిబ్బంది వెళ్ళినప్పుడు వాళ్ళని చూసి వీళ్ళు పారిపోవడం జరిగింది. అయితే వీళ్ళు ఈ నెల 5వ తేదీన రాజస్థాన్ నుంచి బయలుదేరి మధ్యప్రదేశ్ మీదుగా మహారాష్ట్ర, ఆ తర్వాత తెలంగాణకు రావడం జరిగింది. వీళ్ళు వస్తున్న క్రమంలో కూడా మధ్యప్రదేశ్లో, అదేవిధంగా మహారాష్ట్రలో కూడా వీళ్ళు నేరాలు చేయడం జరిగింది. వీళ్ళతో పాటుగా ఇంకొక నలుగురు, వీళ్ళందరూ మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో ఈ ఏటీఎంల నుంచి ఇదే తరహా దొంగతనాలు చేసి ఆ తర్వాత డబ్బులు పంచుకునే క్రమంలో వీళ్ళ మధ్యలో గొడవ జరిగి ఆ మిగతా నలుగురిని వదిలేసి వీళ్ళు మాత్రం తెలంగాణకు రావడం జరిగింది. తెలంగాణకు వస్తున్న క్రమంలో వీళ్ళు ఫస్ట్ 10వ తేదీ నాడు హైదరాబాద్కు రావడం జరిగింది. 10వ తేదీ తర్వాత అక్కడి నుంచి 12వ తేదీ రోజు కాజీపేటకు రావడం జరిగిందని చెప్పారు. హైదరాబాద్లో ఈవెన్ కాజీపేట, వరంగల్లో కూడా వీళ్ళు పెర్టో కంపెనీ ఎస్బీఐ ATM బ్రాంచ్ల కోసం చూసినప్పుడు అక్కడ వీళ్ళు వెళ్ళిన ప్రాంతాల్లో ఆ కంపెనీకి సంబంధించిన లేకపోవడం వలన తర్వాత వీళ్ళు కాగజ్ నగర్కు వెళ్దాం అనుకొని మధ్యలో పెద్దపల్లిలో దిగారు. పెద్దపల్లిలో దిగిన క్రమంలో వీళ్ళు 14th రోజు మధ్యాహ్నము ఇక్కడికి వచ్చినట్టుగా చెప్పారు. 14th రోజు మధ్యాహ్నం వచ్చి పెర్టో కంపెనీకి సంబంధించిన ఎస్బీఐ బ్రాంచ్ సంబంధించిన మిషన్స్, ATM machines ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వీళ్ళు తిరిగి మొత్తం చూసుకొని అదే రోజు పెద్దపల్లిలో లాడ్జ్లో ఉండి ఆ రోజు నైట్లో లాడ్జ్లో ఉండి ఎర్లీ మార్నింగ్ 5:30కి వచ్చి ఈ అఫెన్స్ వీళ్ళు చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళు మళ్ళీ రైల్వే స్టేషన్కు వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకునే క్రమంలో పోలీసులు పట్టుకోవడం జరిగింది.
ఇంకా.
దీనికి సంబంధించి నేను పెద్దపల్లికి సంబంధించిన, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన ఈ లాడ్జ్ ఓనర్స్ కానీ లేకపోతే పబ్లిక్ ఒక విన్నపం ఏంటంటే, ఎవరైనా స్ట్రేంజర్స్ కనబడినప్పుడు ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. అదేవిధంగా లాడ్జ్లో ఎవరైనా అవుట్ సైడ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు కనుక ఒకవేళ లాడ్జ్లో కనుక వస్తే పోలీస్కి విధిగా ఇన్ఫామ్ చేసినట్టయితే ఒకవేళ మన దగ్గర ఎలాంటి నేరాలు జరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవడానికి ఉంటుంది.